ఇంటికి వెళ్ళి కొన్ని సంసారాలు చాలా చాలా గొడవలు అయిపోతాయమ్మా మీరు అలా చేస్తే. తల్లి మీలా చేస్తే ప్రతి వాడు కూడా పెళ్ళం ఇలాగే వయ్యారాలు పోవాలనుకుంటారమ్మా. మీరు ఎక్కడో సావిత్రి గారి లాంటి దగ్గర, అలాంటి మహానటి దగ్గర చూసాం ఇటువంటి వయ్యారాలు ఇవన్నీ. ఇంత గొప్ప నటన అంటే, నేను కూడా ఆర్టిస్ట్, థియేటర్ నుంచి వచ్చిన ఆర్టిస్ట్, సినిమాలో హీరోగా చేశాను. The way that మీరు ఎక్స్ప్రెషన్స్ మార్చే విధానం ఉంది చూసారా? అంటే ఇప్పుడు మీరు పాడినప్పుడు, డ్యాన్స్ చేసినప్పుడు ముఖంలో కవళికల్ని నేను మెషిన్ పెట్టి మెజర్ చేస్తే ప్రతి సెకండ్కి మీ ఎక్స్ప్రెషన్ ఉంది, ప్రతి సెకండ్కి. అది బహుశా మీకు ఎవరు చెప్పుండకపోవచ్చు. నేను థియేటర్, నేను పెద్ద చాలా చోట్ల నేను బెస్ట్ యాక్టర్ని. మీ చేసే ప్రతి నటన హావ భావాలు it is not 30 seconds 40 seconds expressions కాదు. మీకు తెలియదు ఇది విషయం, మీకు తెలియకపోవడమే మంచిది. తెలిస్తే మొత్తం ఖరాబ్ అయిపోతుంది మొత్తం మీ ప్రజలు అంతా. నేను అలా గజల్ శ్రీనివాస్ అన్నారు పొద్దున్న మీరు అద్దం దగ్గరికి వెళ్ళి మీరు లెక్కెట్టారు కనుక. మీరు షేక్స్పియర్ని అడిగారు, ఆయన చాలా గొప్ప గొప్ప కావ్యాలు రాశాడు. ఇన్ని గొప్ప కావ్యాలు నువ్వు ఎలా రాశావయ్యా అని అడిగితే అన్కాన్షియస్లీ రాశాను అన్నాడు. నాకు ఏమీ తెలియకుండా రాశాను అన్నాడు. మీరు కూడా ఏమీ తెలియకుండానే చేస్తున్నారమ్మా, ఇలాగే చెయ్యండి. ఇవాళ నేను ఈయనతో ఎగ్గొట్టేద్దామని ప్రయత్నం చేశాను. ఓ పక్కనేమో షణ్ముఖి ఆంజనేయరాజు గారు, ఓ పక్క షణ్ముఖి విజయ్. రసరాజు గారు అంటే మా సంస్థాన మా సంస్థానం ఆంధ్ర సారస్వత పరిషత్ సంస్థానానికి ఆస్థాన కవి ఆయన. ఆయన్ని నేను కాదనలేను. ఇలా వచ్చి మా అమ్మగారిని కూడా ఒక చూసేటువంటి అదృష్టం కూడా కలుగుతుంది మహాతల్లి అని వచ్చాను. ఎలాగో మా డాక్టర్ వెంకటరాజు గారు నన్ను చూడడానికి వస్తారని నాకు తెలుసు. అన్నీ ఒకేసారి పని అయిపోతాయి. మా దుర్గా ప్రసాద్ అలాగే మా శ్రీధర్ గారు అందరూ కనిపిస్తారని ఒక స్వార్థం. రామచంద్రరాజు గారు కొంచెం దూరం వచ్చి యూటర్న్ తీసుకుందామని అడిగా. కూతురు నాకు ఆ పాలకులు చంపేది రాక్షసి. సరళ నిన్ను అడుగుతున్నాను, సరళ పేరు చెప్పలేదేంటి, చంపేస్తుంది రాక్షసి అన్నాను. చెప్తున్నా. ఇవాళ నేను కనుక రాకపోయి ఉంటే ఆ మహానుభావుడి దర్శనం అయ్యేది కాదు, ఈ మహానటి యొక్క ఎక్స్ప్రెషన్స్ చూసి ఆ దృష్టి కూడా కలిగేది కాదు నాకు. మీరందరూ ఒకసారి లేచి నిలబడి, లేచి నిలబడి అందరూ గట్టిగా గట్టిగా నిలబడండి, గట్టిగా నిలబడండి. నుంచోండి మీరు ఇలా పక్కన. వీళ్ళందరికీ గట్టిగా చప్పట్లు కొట్టండి, మీరు హార్మోనియం వాయించండి ఒకసారి. మీ గురించి చెప్పాలి మీరు చాలా మీ జన్మ ధన్యం అవ్వాలి, ఈ కళారంగంలో మీరు జీవించాలని కోరుకుంటూ ఇంకొక విషయం చెప్పాలి. నేను వారు పాడుతుంటే నేను వీరిద్దరికేసి చూస్తున్నా, ఎవరికేసి? హార్మోనిస్టులు కేసి. చాలామంది ఆర్టిస్టులు అండి పెట్టి మీద ఉన్న మెట్లు కేసి చూసి వాయిస్తుంటారు. వీళ్ళిద్దరు ముఖ కవళికేసి చూసి వాయిస్తున్నారు. అది దీన్ని ఏమంటారంటే సినిమాలు తెర మీద వేసి రీ రికార్డింగ్ చేస్తారు. అలాగా ఈ రీ రికార్డింగ్ హార్మోనియంలా చేసినటువంటి వీళ్ళిద్దరు కూడా మహా గొప్ప ఆర్టిస్టులు అని నేను నమ్ముతున్నాను. ఏం ప్రతి ఆర్టిస్టు ఆయన ఈవిడ టక్కన ఎప్పుడు కాలు కొడతాను కొడుతున్నాడు, ఆయన చప్పట్లు కొట్టి ఇలా గుండె మీద కొట్టుకుంటే కొడుతున్నాడు. ఆ టైమింగ్ ఏంటి, నాకు పిచ్చెక్కిపోయింది ఇవాళ. ఇక్కడ పైకి రండి మీ ఆర్టిస్టులు ముగ్గురు కూడా. అస్సలు నువ్వయ్యా, మీ పేరుందయ్యా? వీర్రాజు గారు. ఈవిడ ఎప్పుడు చప్పట్లు కొడుతుంది, ఈవిడ ఎప్పుడు టక్కన కొడుతుంటే టక్కన కొడుతున్నాడు ఈయన. అసలు ఆ టైమింగ్ అసలు అద్భుతం. మీ ఆర్టిస్టులు హార్మోనిస్టులు నిజంగా
నిజంగా సార్, అసలు నేను 2 వర్డ్స్ చెప్తాను, నాకు మైక్ ఇవ్వండి. I want express
చాలా అంటే నేను ఎక్కువ మాట్లాడేస్తాను, అంటే చూసి పిచ్చెక్కిపోయి నాకు బుర్ర పాడైపోయి ఈ కోఆర్డినేషన్ ఏంటి, ఈ టాలెంట్ ఏంటి, ఈ గానం ఏంటి, ఇది నిజానికి షణ్ముఖి ఆంజనేయరాజు గారికి ఇవాళ ఆత్మ ఆనందంతో పులకించిపోయి ఈ కుర్చీ తింటూ తిరుగుతుంటాడు ఆయన ఇక్కడ. ఇదండి ఒక కొడుకు చేయాల్సినటువంటి నీరాజనం. మా నాన్న ఒక కీర్తి సంపాదించాడు, ఆ కీర్తిలో బతికేద్దాం అనేటువంటి ధోరణి మా విజయ్ దగ్గర నేను ఎప్పుడూ చూడలేదు. ఇన్నిసార్లు మేము పిలుస్తాము, షణ్ముఖి ఆంజనేయరాజు గారు అబ్బాయి సార్ అని అంటే ఎవడైనా ఇళ్ళ నడుస్తాడు, ఇలాగే ఉంటాడు. ఇలాగే చూడు, ఇది పోస్చర్. చాలా గొప్పవాడు. మా రసరాజు గారికి దత్తపుత్రుడు, ఏమంటే మానసపుత్రుడు. ఇలాగే ఉండాలి, మా అనుబంధం ఇలాగే ఉండాలి. తండ్రి ఎడల ఎవరికైతే ఈ పితృదేవుల ఎడల భక్తి ఉంటుందో వాళ్ళ ఎప్పుడు కూడా వాళ్ళకి గొప్ప గొప్ప విజయాలు లభిస్తాయని నేను సంపూర్ణంగా నమ్ముతాను.
వేదికను అలంకరించిన పెద్దలు, నేటి సన్మాన గ్రహీతలు, శ్రీయుతులు పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులు శ్రీ తుర్లపాటి రాధాకృష్ణ గారి దంపతులకు హృదయపూర్వకమైన కళాభివందనాలు. వారి పాదాలకు నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే వేదికను అలంకరించిన పెద్దలందరికీ కూడా, ముఖ్యంగా మన విశిష్టాతిథి అని చెప్పాలో, గౌరవ అతిథి అని చెప్పాలో, లేకపోతే కళాబంధువు అని చెప్పాలో, కళా సరస్వతి అని చెప్పాలో, ఏ పేరు చెప్పినా వీరికి తక్కువే. గజల్ శ్రీనివాస్ గారికి హృదయపూర్వక నమస్కారాలు సార్. అలాగే పెద్దలు ప్రతి ఒక్కరికి ఇక్కడ ఒకరి పేరు చెప్పి ఒకరి పేరు చెప్పకపోతే సభా మర్యాద కాదు కాబట్టి ప్రతి ఒక్కరికి హృదయపూర్వకమైన నమస్కారాలు. నిజంగా ఈ రోజు నేను ఇక్కడికి రాకపోతే నేనెంత మిస్ అయ్యేదాన్నో మాటల్లో చెప్పలేను. ఎందుకంటే కళాకారుడికి డబ్బులు ఇవ్వకపోయినా పర్వాలేదు, పొగడ్తలు చప్పట్లు లేకపోతే బ్రతకలేరు, వాళ్ళ వల్ల కాదు. కాబట్టి ఈరోజు మా శ్రీనివాస్ గారు, గజల్ శ్రీనివాస్ గారు నాకు ఇచ్చిన ఈ బూస్ట్ ఇంకొక 10 సంవత్సరాల వరకు నన్ను వెనక్కి చూసుకొనివ్వకుండా ముందుకు సాగిపోయేలాగా చేసింది నిజంగా. ఎందుకంటే ఎవరు కూడా నాటకం చూస్తే ఆ బాగా పాడేవమ్మా, బాగా చేసి 100 రూపాయలు 200 చదివిస్తారు, ఓకే ఖుషిగా దిల్ ఖుషిగా వాళ్ళు వెళ్ళిపోతారు. నేను కూడా ఓహో ఈరోజు నేను బాగా చేశానని వెళ్ళిపోతాను. బట్ ఈ మాటలు హృదయాంతరాలలో నిలిచిపోతాయి. నేను చచ్చిపోయే వరకు కూడా నాకు ఈ మాటలు గుర్తుంటాయి. ఎందుకంటే నిజంగా ఒక ఆర్టిస్ట్గా పుట్టినందుకు ఈ రోజు ఈ వేదిక మీద మన స్వర్గీయ కీర్తిశేషులు షణ్ముఖి ఆంజనేయరాజు గారి జయంతి సందర్భంగా ఈ రోజు నేను ఇక్కడికి రావడం నా పూర్వజన్మ సుకృతం. చాలా మందికి ఏవి సుబ్బారావు గారి వర్ధంతికి జయంతికి చేశాను, మన డివి సుబ్బారావు గారు స్వర్గీయ డివి సుబ్బారావు గారి వర్ధంతికి జయంతికి చేశాను. బట్ ఇక్కడికి రావడం ఇదే మొట్టమొదటిసారి. ఆ రావడం కూడా బంపరాఫర్ తగిలినట్టు మన శ్రీనివాస్ గారి ముందు నా ప్రదర్శన ఇవ్వడం, ఆయన నన్ను అంతగా పిన్ టు పిన్ నా ఎక్స్ప్రెషన్స్తో సహా చెప్పడం, నిజంగా ఇది నేను ఈరోజు రాత్రికి నిద్రపోతానో లేదో చెప్పలేను. అద్దం ముందు నిల్చుని ఒక ఎక్స్ప్రెషన్ చూసుకుంటానో లేదో తెలియదు, కానీ ఈరోజు నిద్ర అయితే రాదు. ఎందుకంటే ఇన్ని పొగడ్తలు నేను దాదాపుగా 4000 ప్రదర్శనలు ఇచ్చి ఉంటాను దరిదాపుల్లో. ఎవరు కూడా ఇంత పొగడ్తలు నన్ను పొగడలేదు. బట్ చాలా అవార్డులు వచ్చినాయి, గంటా కంకణాలు వేశారు, ఉంగరాలు వచ్చినాయి, అన్నీ చాలా జరిగినాయి సార్. అవన్నీ ఒక ఎత్తు అయితే ఈరోజు మీ మాటలు నాకు ఒక ఎత్తు. ఇంకొక కొన్ని సంవత్సరాలు నేను నిజంగా వెనక్కి తిరిగి చూసుకోకుండా ఈ బూస్ట్తో, మీరు ఇచ్చిన బూస్ట్తో ముందుకు వెళ్ళి ఇంకా ఎనర్జీతో పర్ఫామ్ చేస్తానని, మీలాంటి వాళ్ళందరి హృదయాలు కొల్లగొడతానని ఈ సభాముఖంగా ప్రామిస్ చేస్తున్నాను.
హృదయపూర్వకమైన ధన్యవాదాలు సార్ ప్రతి ఒక్కరికి. మా సిస్టర్స్ వచ్చారు చాలా మంది, అందరికీ కూడా, అందరికీ వేదిక నుంచి పెద్దవాళ్ళు చాలా మంది ఉన్నారు సార్. మీకు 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 ప్రతి ఒక్కరికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు. మరొకసారి మా అన్నయ్య ఈయన గురించి చెప్పుకోవాలి మనం, ఎందుకంటే దీనికి కర్త కర్మ క్రియ ఈయనే కాబట్టి. ఈ రోజు ఓకే రసరాజు గారు మనకు backbone, but you are the son, no, మీరు కొడుకు కుమారుడు కాబట్టి మనకి కోట్లు ఆస్తి ఇచ్చినా మన కన్నవాళ్ళని మనం బ్రతికుండగానే ఎక్కడో వృద్ధాశ్రమాల్లో చేసే పరిస్థితి, దయనీయమైన దుస్థితి ఉన్న ఈ రోజుల్లో వారి తండ్రి గారు ఇచ్చిన వారసత్వాన్ని పుణికిపుచ్చుకుని రాష్ట్రమంతా దిగ్విజయంగా ప్రోగ్రాంలు ఇస్తూ, ప్రదర్శనలు ఇస్తూ, తండ్రి గారి పేరు నిలబెడుతూ ఈ విధమైన చక్కటి కార్యక్రమాలు నెరవేరుస్తూ ఇక్కడున్న ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కొక్క లెజెండ్, అటువంటి లెజెండ్స్ తీసుకొచ్చి ఈ వేదిక మీద సమకూర్చి ఇటువంటి పెద్దవారిని ఏర్చి కూర్చి ప్రతి సంవత్సరం ఒకరికి సన్మానం చేయడం అంటే అది సామాన్యమైన విషయం కాదు. అది మన అతి ముఖ్యంగా సామాన్యుడుగా కనిపిస్తున్న అతి సామాన్యుడు, అనన్య సామాన్యుడు మా జయన్న అన్న, అలాగే వారికి బ్యాక్ బోన్ గా ఉన్న రసరాజు గారు, మా గజల్ శ్రీనివాస్ గారు, ఇంకా ఇక్కడున్న పేరు పేరున ప్రతి ఒక్కరికి ఆయనకి సపోర్ట్ చేస్తున్నందుకు హృదయపూర్వకమైన ధన్యవాదాలు. మరొకసారి బాబాయ్ గారు తుర్లపాటి రాధాకృష్ణమూర్తి గారు, వారి సతీమణి గారికి కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. మీ అందరి ఆశీర్వాదం మా మీద ఉండాలి, మేము పిల్లలం, మీరు ఆశీర్వదించాలి. ఇంకా మా శ్రీనివాస్ గారు చెప్పినట్టు 125 ఏళ్ళు మీరు ఇలాగే ఉండాలి, మరిన్ని సత్కారాలు అందుకోవాలి, ఇంకా మంచి ఉజ్వలమైన జీవితాన్ని ఆనందంగా గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you, thank you, thank you one and all.